Hi viewers, welcome to my channel Siva twenty four frames. అభిమానులు అసలు ఎంతగా ఎదురు చూస్తుంటే Akhanda two సినిమా అయితే మాత్రం ప్రీమియర్ షో క్యాన్సిల్ అయింది. అసలు దీనిపై అభిమానులు అయితే మాత్రం చాలా కోపంతో ఉన్నారు. అసలు వాళ్ళు అసహన వ్యక్తం అయితే చేస్తున్నారు. అసలు దీనికి సంబంధించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు సినిమా ఎందుకు క్యాన్సిల్ అయింది ఏంటనేది. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు టైం నైన్ ఫార్టీ ఫైవ్ ఇప్పుడు అవుతుందా, సినిమా ఎప్పుడు చూద్దామా, షో ఎప్పుడు బిగిన్ అవుతుందా అని చెప్పి అభిమానులు అసలు చాలా ఎగ్జైటింగ్ అయితే వెయిట్ చేస్తున్నారు. మేబీ సినిమా ఇంకొక టూ అవర్స్లో స్టార్ట్ అవుతుందన్న సమయంలో మూవీ మేకర్స్ నుంచి అయితే మాత్రం సినిమా క్యాన్సిల్ అని, Technical issues వల్ల ప్రాబ్లం రావడం వల్ల సినిమా క్యాన్సిల్ అయిందని వాళ్ళైతే అఫీషియల్గా మాత్రం రిలీజ్ చేశారు. దీంతో అసలు అభిమానుల్లో మాత్రం గందరగోళం అయితే నెలకొంది. ఓ పక్కన టికెట్స్ కొనేశారు, ఆన్లైన్లో బుక్ చేశారు, థియేటర్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, సందడి వాతావరణం. అసలు ఒక్కసారిగా ఈ అనౌన్స్మెంట్ రావడంతో అసలు అభిమానులు మాత్రం ఒక్కసారిగా వాళ్ళ నిరుత్సాహంతో అయితే మాత్రం ఉన్నదైతే పరిస్థితి అక్కడ. నేను ఇప్పుడు కొన్ని చోట్ల థియేటర్ దగ్గర చూసి వచ్చాను నేను. అసలు అభిమానులు అయితే మాత్రం కొంతమంది చాలా కోపంతో ఉన్నారనమాట. అసలు ఇప్పుడు దాకా మమ్మల్ని ఊరించి ఇప్పుడు సడన్గా ఇదేంటి క్యాన్సిల్ చేయడం అనేది, ఇలాంటి Technical issues ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ముందే చూసుకోవాలి కదా అని కొంతమంది బాగా నిరాశ అయితే మాత్రం చూస్తున్నారు. ఎందుకంటే ఆరు వందల రూపాయలు పెట్టి టికెట్ కొని కూడా వెళ్ళటానికి ఆలోచించకుండా అభిమానులు అయితే మాత్రం థియేటర్కి వచ్చారు. కానీ ఇలాంటి పరిస్థితులు అయ్యేసరికి మాత్రం అభిమానుల్లో మాత్రం కొంచెం నిరుత్సాహం అయితే ఉంది. మామూలుగా అసలు ఫస్ట్ ఏమన్నారంటే ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది, అటు యూఎస్ అటు ఓవర్సీస్లో మాత్రం షో యథావిధిగానే బిగిన్ అవుతుందని చెప్పారు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే మనకి ఇక్కడ షో వేయకుండా మన తెలుగు మూవీ ఎక్కడో అసలు ఫారిన్ కంట్రీలో మూవీ వేయటం ఏంటనేది చాలామందిలో కూడా అసహనం వ్యక్తం అయితే చేశారనమాట. ముందు మనం చూడాలి కదా, మనం చూడకుండా అక్కడికి రిలీజ్ చేయడం ఏంటని, ఇక్కడ ఇక్కడ ఉన్న Technical issues అక్కడ లేకపోవడం ఏంటి అనేది కూడా విమర్శలు అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు అక్కడ కూడా షో వేస్తారా లేదంటే ఆపుతారా ఏంటనేది మాత్రం ఇంకో క్లారిటీ అయితే రావాలి. ఏదన్నా ఇలాంటి సమస్యలు ముందుగానే రెక్టిఫై చేయాలి. ఇప్పుడు Balakrishna గారు అంటే చిన్న చిత్తగా హీరోయిన్ కాదు కదా. అసలు అందులోనూ Akhanda two మీద ఎప్పటి నుంచో దగ్గర దగ్గర ఒక పది రోజుల నుంచి భారీ హైప్స్ అయితే ఉన్నాయి అభిమానులు. ఆ టీజర్ చూసి, ట్రైలర్ చూసి, అసలు పోస్టర్లు కానీ సినిమా ఇంకా వచ్చేస్తుంది, అసలు ఇంకేముంది వన్ ఆర్ టూ డేస్ అని చెప్పి పోస్టర్లు పెట్టుకొని చాలామంది అసలు పాలాభిషేకాలని, అసలు పోస్టర్లని, థియేటర్స్ దగ్గర అసలు ఫ్లెక్సీలని అసలు మామూలుగా కదనమాట. అభిమానులు మాత్రం నిజంగా నిరుత్సాహం అయితే మాత్రం పడ్డారు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది అభిమానులకు మాత్రం షాక్ అనమాట. మేబీ రేపు కూడా షో ఉంటుందో లేదో తెలియదు. బుక్ my షోలో కూడా ఆల్రెడీ టికెట్స్ రేపు వదిలి క్యాన్సిల్ అయితే చేసేసారనమాట, తీసేసారు థియేటర్స్ అవి లిస్టు. మేబీ అది రేపు కూడా ఉంటుందో లేదో డౌటు, అది ఖచ్చితంగా అయితే క్లారిటీ అయితే రాలేదు. రేపు కూడా వస్తుందో లేదో మరి ఏంటనేది మాత్రం చూడాలి. ఎందుకంటే ఇలాంటి టెక్నికల్ ఇష్యూలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ముందే రెక్టిఫై చేయాలి. దీనివల్ల ఏంటంటే కొంచెం అభిమానులకి కొంచెం, అంటే మామూలుగా ఉండే వాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ ఇలాగా కొంచెం ఎప్పుడు వస్తుందా మా అభిమాని హీరో అని చెప్పి ఎదురు చూసే వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. మేబీ చూద్దాం, ఇంకేదైనా అప్డేట్ వస్తే కనుక తెలుసుకుందాం. వీళ్ళు చెప్పేది ఏంటంటే కొంచెం ఈ ఇష్యూస్ వచ్చినాయి, దీన్ని రెక్టిఫై చేయాలి, మేము సరి అవుతుందాం అనుకున్నాము కానీ అవ్వలేదు, దానికి మనం ఏం చేయలేం కదా అన్నట్టుగా కూడా వాళ్ళు చిత్ర యూనిట్ వచ్చేసి పోస్ట్ చేశారు. దానికి సంబంధించి రేపైనా సరే ఈ ప్రాబ్లం రాకుండా కరెక్ట్గా అన్నీ రెడీ చేస్తే బాగుంటుంది అనేది అభిప్రాయం. ఫ్యాన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళైతే నిరాశకైతే గురయ్యారు, థియేటర్కి వచ్చి తిరిగి వెళ్ళిపోవటం. ఇంకోటి ఏంటంటే కొంతమందికి తెలియకుండా, ఇది కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు ఆ టయానికి థియేటర్కి వెళ్ళిపోయి చూసే వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు సడన్గా క్యాన్సిల్ అయింది తెలిసినా కూడా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము ఆరు వందలు పెట్టుకున్నాం, మాకు రీఫండ్ ఎలాగని కూడా కొంతమంది అక్కడ అడుగుతున్నారు. మామూలుగా ఆఫ్లైన్లో తీసుకుంటే మాత్రం మనీ వెనక్కి ఇచ్చేస్తున్నారు కొన్ని చోట్ల. ఈ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళకి మామూలుగా అమౌంట్ ఆటోమేటిక్గా ఏ అకౌంట్ నుంచి అయితే బుక్ చేశారో వాళ్ళకి రీఫండ్ అయిపోతుందని చెప్పి థియేటర్ యాజమాన్యం అయితే చెప్తుంది. చూడాలి, దీనికి సంబంధించి ఇంకేదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అసలు బాలకృష్ణ గారి సినిమా ఆగిపోవటం అనేది అసలు ఇది కొంచెం అభిమానులు మాత్రం తట్టుకోలేని విషయం. అసలు ఇంకో టూ అవర్స్ షో ఉందనంగా సడన్గా అయితే మాత్రం చిత్ర యూనిట్ నుంచి ఈ సర్ప్రైజ్ రావటం అభిమానులకి మింగుడైతే పడతలేదు. చూద్దాం, మరి ఏదైనా అప్డేట్ వస్తే ఈ మూవీ గురించి రేపు మనం మాట్లాడుకుందాం. రేపన్నా షో ఉందా లేదా, ఉంటే అసలు ఎన్నింటికి ఉంటుంది, లేదా ప్రీమియర్ షో ఉంటుందా, లేదా మార్నింగే స్టార్ట్ అవుతుందా ఏంటనేది ఇంకొంచెం మనకి వెయిట్ చేసి తెలుస్తుంది. ఎందుకంటే ఏడు ఆరు ఏడు ఆ టైంలోనే వీళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేశారనమాట, ఇట్లా కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందని చెప్పి. ఇప్పుడు కొంచెం ఇలాంటి విషయం ఉన్నప్పుడు ముందుగానే వాళ్ళకి తెలుస్తుంది, తెలియకుండా ఉండవన్నమాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే పలానా ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందని, ఆ ప్రాబ్లంని ముందుగానే వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి. ఇది పూర్తిగా యాజమాన్యాది తప్పు, వాళ్ళు ముందుగానే చూసుకోవాలి. ఇలాంటి లోపాలు పెద్ద హీరోల సినిమాలో జరగకుండా ఉంటే చాలా మంచిది. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మళ్ళీ మనం మరొక అప్డేట్తో కలుసుకుందాం. రేపైనా సరే మనము ఈ సినిమా రిలీజ్ అయితే కనుక మన ఛానల్ ఈ మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం.